మకర సంక్రాంతికి ప్రత్యేకమైన స్థానం ఉంది మన పండుగలలో. భోగభాగ్యాలిచ్చే పండుగగా ప్రజలు దీన్ని జరుపుకుంటారు. ఈసారి జనవరి 15న మకర సంక్రాంతి జరగబోతోంది. సూర్య భగవానుడి ఆరాధనకు అంకితమైన మకర సంక్రాంతిని మనం దాదాపుగా 4 రోజుల పాటు పండగలాగా చేసుకుంటాము. అయితే ఇక ఈసారి గనక మనం చూసుకున్నట్టయితే 15వ తారీఖున మకర సంక్రాంతి రావడంతో ఖచ్చితంగా ఈసారి మకర సంక్రాంతి చాలా విశిష్టమైనదిగా, విశేషమైనదిగా తెలుస్తోంది. ఆధ్యాత్మిక గురువైన పండిత హరిమోహన్ శర్మ గారు చెప్పిన లెక్క ప్రకారం ఈసారి సూర్య భగవానుడు ధనుసు రాశి నుంచి 15వ తేదీ ఉదయం మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి 15వ తేదీనే మకర సంక్రాంతిగా మనం జరుపుకోవడం జరుగుతుంది. అయితే సంక్రాంతి రోజున మనం కొన్ని రకాల పనులను యథావిధిగా చేస్తుంటాం. అయితే ఈసారి మకర సంక్రాంతి రోజున మనం ఖచ్చితంగా చేయవలసింది ఏంటి అంటే ఒక ప్రత్యేకమైన స్నానం. సాధారణంగా పండగంటే మనం తలంటి స్నానం చేస్తాం. తలంటి స్నానం అంటే నెత్తికి నూనె పెట్టుకోవడం, అంటే నుదుటన నూనె పెట్టుకోవటం. అలాగే ఆడవాళ్ళు లేకపోతే పెళ్లి కాని స్త్రీలు కానీ ఎవరైనా సరే చక్కగా చేతులకు, కాళ్ళకు, ముఖానికి కొద్దిగా అయినా సరే పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని స్నానం చేయడం. ఇది మనం సాధారణంగా చేస్తూ ఉంటాం. అలాగే మగవాళ్ళు కూడా తలకి నూనె పెట్టుకుని కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకుని తలంటి స్నానం చేస్తారు. ఒకవేళ గనక ఇలాగా నూనె లేదా పసుపు, కుంకుమ పెట్టకుండా స్నానం చేస్తే దాన్ని తలంటి స్నానం అంటారు, తల స్నానం అంటారు. అది కేవలం అశుభ కార్యాలకు మాత్రమే. అంటే మనం ఎవరినైనా ఆఖరి చూపు చూడడానికి వెళ్ళినప్పుడు కానీ ఇటువంటి పరిస్థితుల్లో మాత్రమే తల స్నానం చేస్తాం, లేకపోతే తలంటి స్నానం చేస్తాం. సంక్రాంతి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి నువ్వులను మెత్తగా రుబ్బుకోవాలి. ఒకవేళ అది కుదరకపోతే నువ్వుల నూనెతో స్నానం చేయాలని చెప్తున్నారు. అసలు ఆ రోజు ఏం చేయాలి అంటే మన హిందువులు నమ్మే విశ్వాసం ఏంటి అంటే చక్కగా నువ్వుల నూనెను తీసుకుని తలకి ఒంటి నిండా పట్టించుకోవాలి. ఒకవేళ ఒంటి నిండా మేము పట్టించుకోలేము అనుకున్న వాళ్ళు ఏం చేయాలి అంటే చక్కగా నెత్తికి, ముఖానికి, కాళ్ళకి, చేతులకి, బొడ్డులో కొంచెం నువ్వుల నూనెను వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం స్నానం చేయాలి. అయితే సాధారణంగా పాత రోజుల్లో గోదావరి స్నానం అంటే నదీ స్నానం చేస్తుంటారు. నదీ స్నానం చేయడం అనేది చాలా మంచిది. కానీ ఇప్పటి రోజుల్లో నదీ స్నానం చేయటం అనేది అంత కుదరని పని. అందుకనే మనం ఏం చేయాలి అంటే ముఖ్యంగా స్త్రీలు ఏం చేయాలి, పురుషులు ఏం చేయాలని తెలుసుకుందామండి. స్త్రీలు మనం చెప్పినట్టుగా ఇందాక చెప్పినట్టుగా చక్కగా నువ్వుల నూనెతో తలకి, ముఖము, అలాగే చేతులు, కాళ్ళతో పాటుగా పొట్ట మీద కూడా కొంచెం నువ్వుల నూనె రాసుకోవటం వల్ల మనం మొత్తం నువ్వుల నూనె రాసుకున్నట్టు మన శాస్త్రం చెప్తుంది.
అలాగే దాంతో పాటుగా ఏం చేయాలి అంటే స్త్రీలు చక్కగా ముఖానికి కొంచెమైనా పసుపు రాసుకోవాలి. కొద్దిగా కుంకుమ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం స్నానం చేసే నీటి బకెట్‌లో మనం చేయవలసింది ఏంటి అంటే కొద్దిగా నువ్వులను, నల్ల నువ్వులైనా పర్వాలేదు, తెల్ల నువ్వులైనా పర్వాలేదు. కొద్దిగా ఒక 2 గింజల నువ్వులను, అలాగే ఒక 2 చుక్కలు నువ్వుల నూనెను వేసుకొని, కొద్దిగా ఆడవాళ్ళైతే పసుపు కూడా వేసుకొని తలంటి స్నానం చేస్తే అత్యద్భుతంగా యోగం వరిస్తుందంటారు. ఎందుకనంటే స్నానం అనేది ఒక మనం రోజు నిత్యం చేసుకునేది. చాలామంది ఏంటంటే సూర్యుడికి మనం పూజలు చేస్తూ ఉంటాం. అందుకనే సంక్రాంతి రోజున స్నానం చేసేటప్పుడు సూర్యుడి వైపు తిరిగి, అంటే మామూలుగా మనం బాత్రూమ్‌లో స్నానం చేసినప్పటికీ కూడా తూర్పు వైపు తిరిగి చక్కగా స్నానం చేసి, ఆ సూర్య భగవానుడికి మంచిగా బట్టలేసుకున్న తర్వాత ఒక నమస్కారం చేసుకున్నట్టయితే చాలా మంచిదనమాట. ఇది ఖచ్చితంగా మకర సంక్రాంతి రోజున క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేస్తే కుటుంబం అంతా కూడా చక్కగా చల్లగా ఉంటుంది.